ఓరు, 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 అబ్బా.
ఒరే బావా.
ఓయ్.
నేనంటే మా ఆవిడకి పిచ్చి ప్రేమరా.
అబ్బో.
నేనంటే దానికి.
అబ్బో.
ఒరే బావా, నిండరు నూరేళ్ళు అవసరా, అదే ఫోన్ చేస్తున్నా.
ఎత్తురా.
హలో.
ఓయ్, ఎక్కడున్నావు నువ్వు?
లే, మన 10 ఎకరాల భూమికి మందులు ఉండాలి కదా, ఆ మందుల కోసం వచ్చానా, మందుల కంపెనీ వాళ్ళ కోసం మాట్లాడడానికి వచ్చాను. ఇదే ఇది ఇప్పుడే మందులు కలుపుతున్నారు.
రా, కూకోరా. ఇట్లా కూర్చో.
బాబా, ఎదుర నీరు.
ఏంటి నువ్వు ఎక్కువ
ఒలా రత్నమా, ఏటి మన అదృష్టమా, నీరు పారుదల శాఖ కూడా వచ్చేసాడా.
చేత పట్టుకున్నాయిరా.
ఒరే బావా చాలురా.
అయితే ఇంకేమైతే ఈ సంవత్సరం వ్యవసాయం ఫుల్గా చేద్దాం.
ఫుల్గా చేద్దాం. పంటలు పండక ముందే ఫుడ్ కంపెనీ వాడు వచ్చాడు.
వచ్చేస్తాడు నీ అదృష్టమా.
ఇక్కడ మందుల కంపెనీ ఎవరు?
అయ్యి బాబోయ్.
నీటిపారుదల శాఖ నువ్వేనారా?
బాబోయ్.
నువ్వేరా ఫుడ్ కంపెనీ?
అయ్యో బాబోయ్.
మీ ఆవిడకి నువ్వంత ఇదే అన్నావు.
అంటాడు అంటాడు, ఎందుకంటావు?
అమ్మో.
ఇంటికి రా చెప్తాను నీ పని, ఇంటికి రా.